నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్ దేశవ్యాప్తంగా రేపు ఆదివారం పన్నెండు గంటలకు మనం చూసుకుంటే సైరన్లు మోగనున్నాయి. ముందుగా పది గంటలకే అనుకున్నారు, కానీ ఆ యొక్క సైరన్ల పరీక్షా సమయాన్ని అయితే కొద్దిగా మార్పు చేసి పన్నెండు గంటలకైతే సమయాన్ని అయితే తెలపడం జరిగింది. వివరాల్లోకి వెళితే కువైట్ మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ ముందుగా ప్రకటించిన వార్నింగ్ సైరన్ల ప్రయోగాత్మక పరీక్షా సమయంలో స్వల్ప మార్పు చేసింది. అలాగే ఫిబ్రవరి ఒకటి రేపు ఆదివారం ఉదయం పది గంటలకు జరగాల్సిన ఈ పరీక్షను అదే రోజు మధ్యాహ్నం పన్నెండు గంటలకు వాయిదా వేసినట్లు మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ ఒక ప్రకటనలో తెలిపింది. అలాగే ఈ యొక్క మార్పుకు గల కారణాన్ని కూడా మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ వెల్లడించింది. కువైట్ దేశవ్యాప్తంగా జరిగే జెండా ఆవిష్కరణ వేడుకలకు ఆటంకం కలగకుండా ఉండేందుకు ఈ నిర్ణయం తీసుకున్నామని చెప్పేసి జెండా ఆవిష్కరణ కార్యక్రమం ముగిసిన వెంటనే సైరన్లను మోగించి వాటి సామర్థ్యాన్ని పరీక్షించనున్నారు. అలాగే వచ్చే నెల నుంచి మనం చూసుకుంటే ఫిబ్రవరి నెలలో జెండా పండుగ కారణంగా సమయం మార్చినప్పటికీ వచ్చే నెల మార్చి నెల నుంచి యథావిధిగా ప్రతి నెల ఒకటో తేదీన ఉదయం పది గంటలకు ఈ పరీక్షలు నిర్వహిస్తామని చెప్పి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ అధికారులు స్పష్టం చేశారు. సైరన్ల సాంకేతిక సంసిద్ధతను మరియు పనితీరు క్రమం తప్పకుండా తనిఖీ చేయడంలో భాగంగా ప్రతి నెల ఈ యొక్క ప్రక్రియ నిర్వహిస్తామని చెప్పి అధికారులు తెలియజేశారు. ప్రస్తుతం కువైట్లో మనం చూసుకుంటే ప్రతి నెల ఒకటవ తేదీన ఉదయం పది గంటలకైతే ఈ యొక్క సైరన్లను అయితే మోగించి ఈ యొక్క సైరన్లను టెస్టింగ్ చేస్తారనమాట. కానీ ఫిబ్రవరి ఒకటవ తేదీ హాలా ఫిబ్రవరి కాబట్టి జెండా ఆవిష్కరణ సమయం ఉంటుంది కాబట్టి జెండా ఆవిష్కరణ ముగిసిన తర్వాత ఈ యొక్క కువైట్ దేశవ్యాప్తంగా ఉన్న సైరన్లను మోగిస్తే వాటి యొక్క సామర్థ్యాన్ని టెస్ట్ చేస్తామని చెప్పి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ ప్రకటించింది. అలాగే ఈ యొక్క సైరన్లను ఎందుకు పరీక్షిస్తూ ఉన్నారంటే కానీ ఏదైనా యుద్ధాలు వచ్చినప్పుడు కానీ, భూకంపాలు కానీ, సునామీ కానీ, వాతావరణానికి సంబంధించి ఏదైనా ప్రకృతి విపత్తులు వచ్చినప్పుడు ప్రజలను అలర్ట్ చేయడానికి ఈ యొక్క సైరన్లను అయితే ఉపయోగిస్తామని చెప్పి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ తెలిపింది. కాబట్టి రేపు ఆదివారం మధ్యాహ్నం పన్నెండు గంటకు కువైట్ దేశవ్యాప్తంగా సైరన్లు మోగనున్నాయి. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.